ఈరోజు 10వ రోజు వారాహి పూజ చేసాము. ఇది ఆఖరి రోజు. ఇది మా సెకండ్ ఇయర్ చేస్తున్నాము. So last year first time వారాహి పూజ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు మేము ట్రైన్లో ఉన్నాము. అప్పుడు కూడా ఇలాగే కాంపిటీషన్స్కి అని చెప్పి వెళ్ళడం వల్ల ఆ రోజు kp ఒక ఫోటో కాపీ దేవుడిది తీసి ట్రైన్లోనే పెట్టి మంత్రాలు విని అలా మేము పూజ అయితే స్టార్ట్ చేసాము. ఈ ఇయర్ అయితే మాత్రం నవరాత్రులు ప్రతిరోజు కూడా ఇంట్లోనే చక్కగా దేవుణ్ణి అలంకరించుకుని పూజ చేసాము. kp అయితే జనరల్గా పూజలో నైవేద్యాలు చాలా బాగా పెడుతుంది. కానీ ఈ ఇయర్ మాత్రం నా రైఫిల్ షూటింగ్ కాంపిటీషన్ అండ్ నా బిజీ షెడ్యూల్ వల్ల kpకి కుదరలేదు నైవేద్యాలు అవి చేయడానికి. సో సింపుల్గా పటికి బెల్లం అటుకులతో నైవేద్యం అయితే పెట్టింది. ఈరోజైతే పైనాపిల్ కూడా తెప్పించి ముక్కలు పెట్టింది. ఓకే, బాయ్ మరి.